నేను హిందూ ధర్మాన్ని గురించి మాట్లాడి నేను ఇస్లాంని వ్యతిరేకిస్తున్నాను. అలా అయిపోయింది థాట్ ప్రాసెస్. నేను సనాతన ధర్మం గురించి మాట్లాడేది నేను ఎందుకు మాట్లాడుతాను అది అంటే, నువ్వు లెఫ్ట్ వింగ్ అనగానే నువ్వు ఇష్టారాజ్యంగా తిట్టే హక్కు ఎవరికి లేదు కదా. సెక్యులరిజం అంటే నువ్వు కూర్చోబెట్టి ఇష్టారాజ్యంగా నువ్వు హిందువులను తిట్టడం రైట్ కాదు కదా. It is anti democratic, anti constitutional. నేను మాట్లాడేది కాన్స్టిట్యూషనల్ వాల్యూస్ లోబడే మాట్లాడతాను. నన్ను ప్రేమించే ముస్లిమ్స్ లేరా? నన్ను ప్రేమించే ఇస్లాం సమాజంలో ఉండే నా మనుషులు లేరా? గుండెల్లో పెట్టుకున్న మా ఇస్లాం సమాజంలో మనుషులు ఉన్నారు నాకు. అలాంటిది నేను తప్పుగా ఎందుకు మాట్లాడతాను? ఎందుకు ద్వేషిస్తాను? నేను ఎవరిని ద్వేషించను. క్రిస్టియానిటీ మతాన్ని ద్వేషిస్తానా? కానీ నేను మాట్లాడేది, మీరు హిందూ దేవుళ్ళ గురించి మాట్లాడుతున్నప్పుడు తప్పని చెప్తే నా మీద మతముద్ర వేస్తారు. ఇది తప్పని చెప్తున్నాను అంతే, మీరు మాట్లాడకండి. సింగపూర్ ఉంది, సింగపూర్లో కూడా క్రిస్టియన్స్ ఉన్నారు, ఇస్లాం, చైనీస్, ముస్లిమ్స్ ఉన్నారు. But still they fall under one law, one constitution. అక్కడ ఎవరిని ఇంకొకరిని కించపరిచే హక్కు లేదు. మనకేంటంటే కన్వీనియంట్గా ఓట్ బ్యాంక్ పాలిటిక్స్ కోసం మాట్లాడుతుంటే అందుకు నేను గళమెత్తాను. ఇది అర్థం చేసుకోలేని వాళ్ళు, డైజెస్ట్ చేసుకోలేని వాళ్ళు నన్ను కూర్చోబెట్టి కన్ఫ్యూజ్ చేయడానికి నువ్వు లెఫ్ట్ వింగ్ ఒకరోజు ఇలా అంటావు. నేను ఎప్పుడు ఏ వింగ్ కాదు, నేను ఆమె సెంట్రిస్ట్, బలమైన సెంట్రిస్ట్. అంటే నేను నమ్ముతా, నేను చూపిస్తున్నాను మీకు ఈ రోజున. నేను ఒక వర్గానికి కొమ్ముకాయను, ఒక మతానికి కొమ్ముకాయను, కానీ రాజ్యాంగానికి అయితే కొమ్ము కాస్తాను నేను. అలాగే సెంట్రిస్ట్ ఐడియాలజీలో నిలబడాలని చాలా దమ్ము కావాలి. మీరు ఒక పక్షం తీసేసుకో, ఒక లెఫ్ట్కి వెళ్ళిపోవడం ఈజీ, రైట్కి వెళ్ళిపోవడం ఈజీ, కానీ కరెక్ట్గా తాసు తూకం చూసినట్టుగా నిలబడాలి అంటే చాలా దమ్ము కావాలి, చాలా ఐడియాలజికల్ స్ట్రెంగ్త్ ఉండాలి దానికి. It is neither left nor right. ఇది ఎక్కడి నుంచి వచ్చింది? ఇది నాది కాదు, ఇది తెలంగాణ సాయుధ పోరాటం నుంచి వచ్చింది. ఎవరు నోటితో చెప్పాల, నేను అర్థం చేసుకున్నాను. కమ్యూనిస్టులు అంతే పోరాటం చేశారు. దాశరథి రంగాచార్య, మన దాశరథి సోదరులందరూ వాళ్ళు కూర్చోబెట్టి ఒకవైపు వేదాలని తెలుగులో అనువదించి మళ్ళీ కూర్చోబెట్టి ఉర్దూలో కూడా పద్యాలు రాశారు, పోరాటాలు చేశారు, సాయుధ పోరాటాలు చేశారు, జైలుకి వెళ్ళారు. ఈ రెండు కాంబినేషన్స్ నాకు ప్రాక్టికల్గా మన ముందు వాళ్ళు చేసి చూపించారు. అది ఎక్కడి నుంచో పుట్ల, మన తెలంగాణ నేల నుంచి పుట్టింది.